నమస్కారం. రాష్ట్రవ్యాప్తంగా జనవరి ఒకటి నుండి మారిపోతున్న కొత్త రూల్స్ త్వరపడండి అని అప్డేట్ అయితే వచ్చింది. జనవరి ఒకటి నుంచి కొన్ని ఒక ఇంచుమించుగా ఒక ఐదు కొత్త రూల్స్ అయితే మారిపోతున్నాయి. సో దానికి సంబంధించి వివరాలు తెలుసుకుందాం. వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆర్థిక లావాదేవీలకు కొత్త రూల్స్. డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియనున్న పాత నిబంధనలు. సిమ్ కార్డు నుంచి బ్యాంకు లాకర్ల దాకా కీలక మార్పులు. వివరాలు చూస్తే మొదటి రూల్ చూస్తే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోపు డీమ్యాట్ ఖాతాదారులందరూ కూడా నామినేషన్ డిక్లరేషన్లు అయితే సమర్పించాలని, అలా సమర్పించిన పక్షంలో వారి యొక్క ఖాతాలు స్తంభింపజేస్తామని Securities and Exchange Board of India SEBI ప్రకటించింది. నామినీలు ప్రకటించడంలో విఫలమైతే వారు స్టాక్లో లావాదేవీలు చేయలేరని మార్కెట్ నియంత్రణ సంస్థ తెలిపింది. అంతకుముందు గడువు సెప్టెంబర్ ముప్పైతో ముగియగా మరో మూడు నెలలు పొడిగించింది. బ్యాంకింగ్ రంగానికి సంబంధించి కూడా కొన్ని కీలక మార్పులు కొత్త సంవత్సరంలో అమల్లోకి రానున్నాయి. ఇంకా బ్యాంకు లాకర్స్ ఒప్పందం, ఎవరైనా లాకర్స్ ఉన్నట్లయితే కనుక సవరించిన లాకర్ ఒప్పందంపై సంతకం చేయడానికి డిసెంబర్ ముప్పై ఒకటి లాస్ట్ డేట్ కింద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే పేర్కొంది. ఒకవేళ ఒప్పందంపై ఖాతాదారుడు సంతకం చేయడం పక్షంలో అతని లేదా ఆమె ఖాతా లాకర్కి సంబంధించి ఖాతా స్తంభింప చేయబడుతుంది. ఇక ఆధార్ సవరణలు, ఆన్లైన్లో ఆధార్ వివరాలు ఉచితంగా అప్లోడ్ చేయడానికి డిసెంబర్ ముప్పై ఒకటి లాస్ట్ డేటు. ఆ గడువు తర్వాత ఏదైనా అప్డేట్ చేసుకోవాలనుకుంటే మీరు యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ సేవకి వెళ్తే అక్కడే డబ్బులు కట్టాలి, ప్లస్ ఆధార్ సబ్ ఆధార్ వెబ్సైట్కి కూడా యాభై రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక సిమ్ కార్డులకు ఈకేవైసీ, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ప్రకారం పేపర్ ఆధారిత నో your customer ప్రక్రియ జనవరి ఒకటి నుండి అయితే నిలిపివేయబడుతుంది. ఇకపై ఈకేవైసీ అనివార్యం కానుంది. అంటే మీరు ఏదైనా సిమ్ కార్డు తీసుకోవాలనుకుంటే మీ అప్లికేషన్ ఫిల్ చేసి మీ డీటెయిల్స్ ఫోటో ఇవ్వడం అనేది ఇంకా ఆపేయబడుతుంది. జనవరి ఒకటి నుండి ఇంకా డైరెక్ట్గా మీ ఫోటో తీసుకొని మీ డీటెయిల్స్ ఆధార్ నెంబర్ ద్వారా ఆటోమేటిక్ అప్డేట్ అయితే చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీ లేకుండా సిమ్లు అయితే ఎవరిక. ఇక కెనడా వెళ్ళే విద్యార్థుల డిపాజిట్ రెట్టింపు. కెనడా వెళ్ళే వాళ్ళ అంతర్జాతీయ విద్యార్థుల డిపాజిట్ అంటే మీరు మినిమం వాళ్ళకి చూపించాల్సిన డిపాజిట్ అయితే కనుక గతంలో పదివేల డాలర్లుగా ఉండేది, ఇప్పుడు ఇరవై వేల ఆరు వందల ముప్పై ఐదు డాలర్లకైతే పెంచేసింది కెనడా. అది జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే అమల్లోకి రానున్నాయి.